మాతృదేవోభవ నేను మీ శ్రీధర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇది నా సెల్ నెంబర్ మీకు ఏ విధమైనటువంటి జ్యోతిష సంబంధమైనటువంటి అనుమానాలున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే పరిహారాలకు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అది మీ బడ్జెట్లోను మీ ఆర్థిక స్థితిని బట్టి ఉంటుంది అందరూ వేలు లక్షలు ఖర్చు పెట్టలేరు అందరూ అలా అని చెప్పేసి ఈ బొత్తిగా వంద రూపాయలలోనూ చేయలేరు అట్లా వాళ్ళ వాళ్ళ స్థితిగతులు బట్టి వాళ్ళకి మనం ఆ పరిష్కారాలు పరిహారాలు చేయడం చెప్పే విధానం ఉంటుంది అది మీరు ఎక్కడైనా చేయించుకోవచ్చు మా దగ్గరైనా చేయించుకోవచ్చు ఓకేనండి ఇప్పుడు మనము రవి సంక్రమణం గురించి మనం మాట్లాడుకుంటున్నాం ఈ రవి సంక్రమణం అనేటటువంటిది ఒక రాశి నుండి ఇంకొక రాశికి మారడాన్ని రవి సంక్రమణం అంటారు ఆ సంక్రమణాన్ని చాలా శుభప్రదమైనటువంటిగా అటు దైవిక సంబంధమైనటువంటి దానిగా ఇటు పితృ సంబంధమైనటువంటి కార్యక్రమాలకి కూడా చాలా పవిత్రమైనటువంటిదిగా భావిస్తూ ఉంటారు పెద్దలకి తర్పణాలు వదలడం ఉంటుంది చనిపోయినటువంటి వారికి మామూలు పూజలకి సత్యనాన అని ఇట్లాంటి దైవిక సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా చాలా శుభప్రదమైనటువంటి దానిగా మనం పరిగణిస్తూ ఉంటారు మన పెద్దలు తెలియజేశారు ఆ విధంగా ఇప్పుడు రవి కన్యా రాశి నుండి తులారాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు ఎప్పుడు పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి తులలో ప్రవేశించి ఇక్కడ పదహారవ తారీఖు అక్టోబర్ నెల నవంబర్ నెల అంటే తర్వాత నెల అనమాట అండి అది మధ్యలో దూరింది మధ్యలో ప్రవేశించింది కాబట్టి ఇక్కడ పదహారవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ సంచారం చేస్తూ ఉన్నారు అంటే సుమారుగా నెల రోజులు ఒక రోజు అటు కావచ్చు ఇటు కావచ్చు అట్లా నెల రోజుల పాటు రవి యొక్క సంచారం ఒక రాశిలో అని చెప్పేసి మనకి జ్యోతిషాస్త్రం చెప్తోంది కాబట్టి ఈ నెల రోజులు ఈ తులలో రవి సంచారం చేసేటటువంటి కాలంలో ఏ ఏ రాశులు వారికి ఏ ఏ విధమైన ఫలితాలు ఇస్తాయి అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునే ప్రయత్నం కుంభ కుంభరాశి వారికి రవి తులారాశిలో సంచారం చేసేటటువంటి పద్దెనిమిదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి పదహారవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ సుమారుగా ఈ నెల రోజులు కూడా ఆయన ఇచ్చేటటువంటి ఫలితం భాగ్యస్థానంలో ప్రవేశించారు కాబట్టి ఇక్కడ ఏ విధమైనటువంటి ఫలితాలను ఆయన ఇవ్వబోతున్నారు సూర్యభగవానుడు అనేది సశాస్త్రీమైన పద్ధతిలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి నిందపరాధ కలహం అపరాధ కలహం సత్య విచారో నవమే రవ రవి రవ్ అంటే రవి నవమంలో ఉన్నట్టయితే నవమే నవ స్థానంలో ఉన్నట్టయితే తొమ్మిదో స్థానంలో కనుక ఉన్నట్టయితే అక్కడ అపకీర్తి నిందారోపణలన్నీ మనమే జరగడం అపకీర్తి కలహం అందరితోటి ఎవరితో మాట్లాడినా కలహంగానే ఉంటుంది మనం మంచిగా మాట్లాడినా వాడు శ్రద్ధగా అర్థం చేసుకోవచ్చు లేదా రవి కొంచెం తీవ్ర స్వభావం కలిగినటువంటి వాడు కాబట్టి ఇక్కడ సరి అయినటువంటి తొమ్మిదో స్థానంలో అనుకూలమైనటువంటి స్థానంలో లేరు కాబట్టి మనం మాటలో కూడా కఠినత్వం ఉండవచ్చు ఆ విధంగా కూడా మొత్తం మీద కలహాలు ఏర్పడేటట్టు ఉంటుంది అలాగే వృధాగా ధన వ్యయం ధనక్షయం అంటే వృధాగా ధనం ఖర్చు అయిపో దాన్ని ధన వ్యయం అంటాం ధనక్షయం అంటాం అలాగే లాభార్థ లాభనార్థత్యా ధన నష్టం జరుగుతుంది మనం పుణ్యలాభార్ లాభార్థ పుణ్య పుణ్యలాభాలు మనం ఎంతో కష్టపడి సంపాదించినటువంటి మన పుణ్యం కూడా మనం ఆటల ద్వారా కావచ్చు మన చేతల ద్వారా కావచ్చు అవన్నీ కూడా నాశనం అయ్యేటటువంటి అవకాశం ఉన్నది నవమే అంటే తొమ్మిదో స్థానంలో అంటే దాన్ని భాగ్యస్థానం అంటాం అది చేత ఇది పుణ్యలాభ ఎందుకు నాశనం అంటాం అంటే భావాద్భావం తొమ్మిదవ స్థానం అనేటటువంటిది భావాద్భావం పంచమం నుంచి పంచమ స్థానం కాబట్టి పంచమం అనేటటువంటి పుణ్యస్థానం కాబట్టి అక్కడ పుణ్యం కూడా నశించిపోతుంది ఏ కారణం అంటే నోట్లోంచి అశ్లీల పదాలు రావడం కావచ్చు ఒక దూషించడం కావచ్చు ఒక ద్వేషించడం కావచ్చు మన చేతల ద్వారా కావచ్చు కర్మణ కావచ్చు ఏ విధంగా మన తప్పుడు పనులు జరుగుతాయి ఆ జరిగినట్టు వల్ల ఈ పూర్వపుణ్యం అనేటటువంటి నశించే అవకాశం కూడా ఉన్నది అని చెప్పేసి మనకి ఈ శ్లోకం ద్వారా మనకు తెలియజేశారు పెద్దలు చేత ఇక్కడ మనకి వ్యతిరేకమైన ఫలితాలు ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వీరు ఆదిత్య హృదయం కానీ లేదా ఆది దానికి సంబంధించినటువంటి శ్లోకం కానీ నవగ్రహాల్లో మొట్టమొదటి శ్లోకం కూడా అయిందే కాబట్టి అది కానీ బీజాక్షారు కానీ ఏదో ఒకటి సూర్య నమస్కారాలు కానీ చేసుకున్నట్టయితే వీటి నుంచి మనం చాలా సునాయాసంగా బయటపడేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి మనకి మన పెద్దలు తెలియజేశారు కాబట్టి ఆ విధంగా చేయండి భూయాత్